అందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు చూసేది మైతిదేవి ఆలయం. ఇది నేపాల్ కాఠ్మండ్లో ఉంటుంది. ఈ టెంపుల్ వచ్చేసి పశుపతినాథ్ టెంపుల్కి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇది కాఠ్మండ్లోనే అతి పురాతనమైన టెంపుల్. ఈ టెంపుల్ వచ్చేసి పగోడా స్టైల్లో నిర్మాణం చేశారు. మైతిదేవి ఆలయం అంటే మైతి అంటే తల్లిదండ్రుల ఇల్లు, అంటే తల్లిదండ్రులు నివసించే ఇల్లు అని అర్థం వస్తుంది. ఇక్కడ ఈ గుడి వచ్చేసి తల్లిదండ్రులు నివసించే ఇల్లు అని. ముఖ్యంగా ఈ గుడికి మంగళవారం, గురువారం, శనివారం ఈ మూడు రోజులు భక్తులు విపరీతంగా వస్తారు. మైతీదేవిని అడిగిన కోరికను నెరవేరు నెరవేరుస్తుందని ఇక్కడ భక్తులు చాలామంది నమ్ముతారు. క్రీస్తు శకం ఆరు వందల ఇరవై ఎనిమిది లిచ్చావి రాజవంశస్థుడైన శివదేవ్ ఆధ్వర్యంలో యోధుడు అంశువర్మ ఈ గుడిని నిర్మించాడు. ఈ ఆలయ పురాణాల ప్రకారం పంచకన్యలు ఆకాశంలో విహరిస్తూ ఉండగా అక్కడ మేకలను మేపడానికి వచ్చిన ఒక కాపరి తన తంత్రశక్తితో ఆ పంచకన్యలను అక్కడే నివసించేలాగా చేశాడు. అప్పటి నుండి ఈ గుడిని పంచదేవుల తల్లిగా మైతీదేవి అని పిలుస్తున్నారు.
మరొక పురాణం ప్రకారం ఈ ఆలయంలో మునికర అనే ఒక రైతు తన పొలాన్ని దున్నుతుండగా ఒక రాయి అడ్డు వచ్చింది. ఆ రాయిని ఎంత ట్రై చేసినా ఇంచు కూడా కదలదు అన్నట్టు. చాలా రోజులు క- కదిలించడానికి ట్రై చేస్తూనే ఉంటాడు, అది సాధ్యం కాలేదు. అప్పుడు ఆ రైతు కలలోకి పంచకన్యలు వచ్చి అక్కడ ఉన్నది రాయి కాదు అని, ఆ రాయిలో రూపంలో ఉన్న పంచకన్యలు అని ఆ రైతుకి కలలో ఆ పంచకన్యలు వివరిస్తారు. ఆ రైతు వెంటనే అప్పుడున్న రాజుకి ఈ విషయాన్నంతా చెప్పగానే ఆ రాజు ఈ మందిరాన్ని నిర్మిస్తారు.